Welcome to New TV Telugu. తెల్ల చక్కెర, బ్రౌన్ షుగర్ ఈ రెండు చెరుకు నుంచి తయారు చేసేవే. పైగా ఈ రెండు చక్కెరలను దాదాపు ఒకే విధంగా తయారు చేస్తారు. కానీ ఆరోగ్యపరంగా తెల్ల చక్కెర తీసుకోవడం మంచిది కాదని, గోధుమ రంగులో ఉండే బ్రౌన్ షుగర్ హెల్త్కి బెటర్ అని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బ్రౌన్ షుగర్ చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, చర్మంపై మృత కణాలను తొలగిస్తుంది మరియు చర్మాన్ని తేమగా ఉంచుతుంది. ఇది చర్మం యొక్క సహజ కాంతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది మరియు మొటిమలను నివారించడంలో సహాయపడుతుంది. బ్రౌన్ షుగర్లోని మెలాసిన్ జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఋతుక్రమ నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. బ్రౌన్ షుగర్లోని మెలాసిన్ రక్త ప్రవాహంలో చక్కెర విడుదలను నెమ్మదిస్తుంది. బ్రౌన్ షుగర్లోని ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. బ్రౌన్ షుగర్ తెల్ల చక్కెర కంటే తక్కువ క్యాలరీలు కలిగి ఉంటుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది.